ఈ రాజ్యసువార్త ప్రకటించడానికి మరి ఉదయకాలం నుండి మా ప్రయాణంలో తోడై ఉన్న దేవునికి కృతజ్ఞతలు. మరి డిసెంబర్ 25, మరి 25వ రోజు మరి క్రిస్మస్ అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మరి ఈ లోకానికి వచ్చిన దినము. అనగా పరలోక రాజ్య మహిమను విడనాడి సామాన్యమైన మానవుడిగా ఈ భూమికి వచ్చిన దినమని ప్రకటించడానికి వచ్చాము. ఎందుకంటే శాంతి సమాధానము లేదు మానవ జీవితంలో. మరి ప్రియ స్నేహితుడా, ఈ దినాల్లో మరి విజ్ఞానం ఎంతో పెరిగిపోయింది. మానవుడు ఎన్నో నూతన విషయాలు కనుగొని శాంతి తృప్తి పొందాలని ఆశ కలిగి ఉన్నాడు. దీన్ని చదువుతున్న నీవు కూడా విద్య, విజ్ఞానం, సంపద, ఆస్తి, గౌరవ మర్యాదలు కలిగి ఉండవచ్చు. ఈ లోకపరంగా నీకు ఏ లోటు ఉండకపోవచ్చు. కానీ లోపల ఎక్కడో నీ హృదయం అంతరంగంలో ఏదో లోపించినట్లుగా అశాంతి, అసమాన సమాధానము, అసంతృప్తితో ఉన్నావు.
అసంతృప్తి.
అవును, నీవు చదువు సంధ్యలు, ఆస్తి పాస్తులు, నీ ఉద్యోగము, మరి ఆఖరిగా నీకు కలిగినది ఏది నీకు నిజమైన ఆత్మశాంతి ఇవ్వలేకపోతున్నాయి. ఈ భూమి మీద నిజంగా చెప్పాలంటే ఎంత సంపాదించినా సంపాదించిన వారికి లేదండి. ఆస్తి పాస్తులు సంపాదించిన వారికి దరిద్రునికి లేదు, ధనవంతునికి లేదు. అందరూ శాంతి సమాధానం లేకుండా మరి ఏ గృహాల్లో చూసినా కొట్లాటలు, ఏ ఇళ్లలో చూసినా కొట్లాటలు. మరి బాలీవుడ్, టాలీవుడ్ యాక్టర్ మోహన్ బాబు ఇంట్లో మరి 2000 కోట్లు సంపాదించాడంట. చెన్నైలో పోయి వేషాల కోసం అడుక్కు తిన్నాడు. అలా సంపాదించిన తర్వాత తన కొడుకులే తన గుండెల మీద తన్ని వెళ్ళిపోయారు. కేవలం కారణం శాంతి సమాధానం లేదు. నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా, నువ్వు అందగాడవైనా, నీవు అతిలోక సుందరివైనా, నీవు జగదేక వీరుడవైనా, నీవు పై రూపాన్ని మాత్రమే లక్ష్య పెడుతున్నావు. కానీ అంతరంగ స్వభావం ఎరిగిన దేవుడు పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చాడు. ఓ సర్పరాజ గ్రామ ప్రజలారా, శాంతి సమాధానం కావాలంటే మరి యేసుక్రీస్తు ప్రభు ఇలా పిలుస్తున్నాడు, ప్రయాసముతో భారము మోసుకునుతున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు ఏమిస్తాన్నాడన్నా?
విశ్రాంతి. విశ్రాంతి.
ఏమిస్తాన్నాడు?
విశ్రాంతి.
గట్టి చెప్పు.
విశ్రాంతి ఇస్తాను.
విశ్రాంతి ఎక్కడా? నీవు చచ్చిపోతే సమాధిలో పోతే నీకు విశ్రాంతి దొరకదు. అక్కడ కూడా పురుగులు నీ ఎముకలు కొరికి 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 నీ చర్మాన్ని నరికి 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 భూమి మీద నీవు కోళ్ళు, కుక్కలు, మరి ఎద్దు, మేక, గొర్రె ఎలా కొరికి కొరికి మనం తిన్నామో అలాగా మన శరీరాన్ని మట్టిలో కప్పబెట్టి బడిన తర్వాత కొరికి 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 పురుగులు తిని ఆ ఎముకలు కూడా పిప్పితో సహా తినేస్తాయి. చూశారా? ఏదైనా మిగులుతుందా? ఓ పెద్దనా, ఏదైనా మిగులుతుందా? రానా ఇడికి కొంచెం మాట్లాడుకుందాం. ఏమి మిగలడం లేదు, శాంతి లేదు. సమాధి పోతే చచ్చిపోతే నాకు బాగుంటుంది అని అనుకుంటాం. అవక చచ్చిపోతే మిగులుతుందా? చచ్చిపోయిన తర్వాత శరీరానికి పురుగులు తింటాయి, ఆత్మ పోయి అగ్నిగుండంలో పడిపోతుంది. ఆత్మకు చావు లేదు. ప్రభు చెబుతున్నాడు, నరకమున వాని పురుగు చావదు, అగ్ని ఆరదు.
అగ్ని ఆరదు.
నరకములో కూడా మన ఆత్మ, ఓ పెద్దనా, నరకములో కూడా మన ఆత్మ యుగ యుగాలు కాదు. ఎందుకు? నీవు శరీరంతో ఎన్నో పనులు చేశావు, ఎన్నో క్రియలు చేశావు. వ్యభిచారము కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసము కావచ్చు, అన్ని విధాలుగా నీవు ఈ భూమి మీద ఈ శరీర సుఖాలు చేసి మరి చనిపోయి నరకములో అగ్నిగుండములో పడిపోతున్నావు. 2024 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి మరి మానవులకందరికీ పరలోక రాజ్యం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. సోదరి సోదరులారా, యేసుక్రీస్తు ప్రభు మన పాపం నిమిత్తం శిలువ మ్రాను మీద మరణించాడు. మన పాపముల కొరకు ఆయన రక్తము కార్చాడు. మన పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభు మరి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. 200 దేశాలు యేసుక్రీస్తు ప్రభును ఈ రోజు ఈ డిసెంబర్ మాసంలో జ్ఞాపకం చేసుకుంటున్నారు, సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎందుకు? లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల యేసుక్రీస్తు లోకానికి రక్షకుడు, ఆయన గొప్ప దేవుడు. అటువంటి దేవుడు మరి నీకు నాకు పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చాడండి. సోదరి సోదరులారా, పరలోక రాజ్యం కావాలా, మరి పాతాళం కావాలా? ఏది కావాలా పెద్దనా? పరలోకం కావాలా, పాతాళం కావాలా?
పరలోక రాజ్యం, పరలోకం కావాలి.
పరలోకం వద్దా? వద్దా? పరలోకం కావాలా? కావాలంటే ఏం చెప్పాలా? ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. అక్క అంతే కదక్క, ఏమన్నా పులిహోర, దద్దోజనం, పాయసం ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ పాపినైనా నన్ను క్షమించు, పాపినైనా నన్ను క్షమించు. ఎంత గొప్ప దేవుడు! కేవలం నీ పాపాలు నీ నోటితో ఒప్పుకుంటే నిన్ను క్షమించి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. గొప్ప దేవుడు, మహిమగల దేవుడు.
ఈ భూమికి, ఈ అనంత సృష్టికి ఆయన సృష్టికర్త. అటువంటి గొప్ప దేవుడు సర్పరాజపురం గ్రామానికి దేవుడు ఆకర్షించి ఈ సత్యసువార్తను పంపించాడు. అంతకనుక ఏమి ఇస్తామా? ఎండి బంగారం ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభువా, పాపినైన నన్ను క్షమించు. ఏమనాలి బెర్రా?
పాపినైన నన్ను క్షమించు.
క్షమించు, అంతే. పాపులను రక్షించుటకు
క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చెను.
వచ్చెనని వ్రాయబడింది. మనం పాపం చేత, శాపం చేత చచ్చిన వారై ఉండగా మన కొరకు క్రీస్తు యేసు చనిపోయి తిరిగి లేచాడు. రండి పెద్దన్న, ఒక మాట చెప్తాను రండి. దగ్గర ఏం సిగ్గుపడతావే?
సిగ్గుపడకయ్యా.
కొడుకు లెక్క సిగ్గుపడతావే?
పాపి క్షమించని అడుగు. క్షమించని అడుగు పెద్దయ్యా.
ఇది రా. ఏమన్నా? ఓ అబ్బా, ఏమింత సిగ్గుపడతావు? ప్రభువా, పాపినని నన్ను క్షమించమంటే చాలు, ఆయన క్షమించి నీకు పరలోక రాజ్యం ఇస్తుంటాడు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ సమయం. ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. తప్పించుకొని మీరు పరలోక రాజ్యం చేరాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు సర్పరాజపురం గ్రామం మరి ఆ గ్రామస్తులకు దేవుడు దీవించును గాక. మీ కొరకు ప్రార్థన.